Cancer అనేది శరీరంలో నిశ్శబ్దంగా పెరిగే తీవ్రమైన వ్యాధి. Cancer పరిస్థితి తీవ్రమైనప్పుడు మాత్రమే తరచుగా గుర్తించబడుతుంది. అయితే మీ శరీరం Cancer ప్రారంభ సంకేతాలను ఇస్తుంది. వీటిని మనం తరచుగా చిన్నవిగా పరిగణించి విస్మరిస్తాము. ఈ నిశ్శబ్ద సంకేతాలను సకాలంలో గుర్తిస్తే చికిత్సకు అవకాశం చాలా రెట్లు పెరుగుతుంది. క్యాన్సర్పై పోరాటంలో విజయం సాధించడానికి అవగాహన, సకాలంలో రోగ నిర్ధారణ మొదటి అడుగు. భయపడటానికి బదులుగా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. కొందరిలో Cancer లక్షణాలు మారవచ్చు, కానీ పొరపాటున కూడా విస్మరించకూడని కొన్ని సాధారణ సంకేతాలు ఉన్నాయి. మీరు ఈ లక్షణాలను నిరంతరం అనుభవిస్తుంటే వెంటనే వైద్య సలహా తీసుకోవటం చాలా ముఖ్యం. ఈ చిన్న జాగ్రత్త మీ ప్రాణాలను కాపాడటమే కాకుండా చికిత్సను సులభతరం చేస్తుంది, లేకపోతే తీవ్రమైనదిగా మారుతుంది. క్యాన్సర్కు సంబంధించిన ఆ ఐదు నిశ్శబ్ద సంకేతాలు ఏమిటి? వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో జరుగుతాయి. అయితే కొన్ని కారణాల వల్ల ఆ కణాలు నియంత్రణ కోల్పోయి చాలా వేగంగా, అస్తవ్యస్తంగా విభజన చెంది కణ సమూహాలను ఏర్పరుస్తాయి. ఈ కణ సమూహాలను కణితి లేదా ట్యూమర్ అంటారు. ఆ స్థితిని క్యాన్సర్గా పేర్కొంటారు. క్యాన్సర్కు సంబంధించిన ఆ ఐదు లక్షణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, ఆకస్మికంగా బరువు తగ్గడం. మీరు ఎటువంటి కారణం లేకుండా వేగంగా బరువు తగ్గుతున్నారా? అది ఆందోళన కలిగించే విషయం కావచ్చు. డైటింగ్ లేదా వ్యాయామం లేకుండా నాలుగు నుంచి ఐదు కిలోల బరువు తగ్గడం Cancer, ముఖ్యంగా కడుపు, ఊపిరితిత్తులు లేదా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కు ముందస్తు సంకేతం కావచ్చు. నిరంతరం అలసట. విశ్రాంతి తర్వాత కూడా తగ్గని అలసట Cancer లక్షణం కావచ్చు. నేషనల్ Cancer ఇన్స్టిట్యూట్ ప్రకారం ఈ లక్షణం లుకేమియా లేదా పెద్ద ప్రేగు క్యాన్సర్లో సాధారణం. అలసటతో పాటు బలహీనత లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే వెంటనే దాన్ని తనిఖీ చేసుకోండి. చర్మంలో మార్పులు. చర్మంపై కొత్త పుట్టుమచ్చలు, నయం కాని పుండ్లు లేదా రంగులో మార్పులు, పసుపు రంగులోకి మారడం వంటివి Cancer సంకేతాలు కావచ్చు. ఈ లక్షణం చర్మ Cancer లేదా కాలేయ క్యాన్సర్లో కనిపిస్తుంది. అందుకే అసాధారణ చర్మ మార్పులను తేలికగా తీసుకోకండి. నిరంతర నొప్పి. తలనొప్పి, వెన్నునొప్పి లేదా కడుపు నొప్పి వంటి దీర్ఘకాలిక నొప్పి Cancer సంకేతం కావచ్చు. ఇది మెదడు కణితులు, ఎముక Cancer లేదా అండాశయ క్యాన్సర్లలో సాధారణం. నొప్పి రెండు నుంచి మూడు వారాల కన్నా ఎక్కువ కాలం కొనసాగితే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. అసాధారణ రక్తస్రావం. మలం లేదా మూత్రంలో రక్తం, క్రమరహిత ఋతుస్రావం లేదా దగ్గినప్పుడు రక్తం, ఇవి ఊపిరితిత్తులు, పెద్ద ప్రేగు లేదా గర్భాశయ Cancer లక్షణం కావచ్చు. Cancer నివారణ కోసం ఏం చేయాలి?
నలభై ఏళ్లు పైబడిన వారు సంవత్సరానికి ఒకసారి స్క్రీనింగ్ చేయించుకోవాలని నిపుణులు సిఫార్సు చేస్తున్నారు. ఆరోగ్యకరమైన జీవనశైలి, ధూమపానం మానేయటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల Cancer ప్రమాదాన్ని తగ్గిస్తుంది. క్యాన్సర్ను ముందస్తుగా గుర్తించడం వల్ల తొంభై శాతం కేసులలో చికిత్స విజయవంతమవుతుందని నిపుణులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఈ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.